కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా T V triple nine news Wankidi మండలం ఆధ్వర్యంలో ఇంటింటి సర్వేలో ఉత్సాహంగా పాల్గొన్న గ్రామస్తులు. డిసెంబర్ నెలలో ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి టీవీ త్రిబుల్ నైన్ ఆధ్వర్యంలో వాంకిడి మండల గ్రామంలో ఇంటింటి సర్వే నిర్వహించారు. సర్వేలో గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొని తమ అభిప్రాయాలను తెలిపారు. కార్యక్రమంలో టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ నవాబ్ పాల్గొన్నారు.
లోకల్ కిరిడి కిరిడి ఆ,
కెరడి. ఆ! ఆసిఫాబాద్ కెరడి గ్రామం.
ఆ. ఇదే ఊరు.
అంతే.
సంవత్సరం అయితే కాంగ్రెసే కావాలనుకుంటాను నేనైతే.
ఇప్పుడు.
ఆ, ఇప్పుడు ప్రస్తుతం టీఆర్ఎస్ ఇంతకుముందు పది సంవత్సరాలు మంచిగానే చేసింది, ఆ, మంచి పనులే చేసింది.
ఆ! ఓకే.
ఆ, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఆ, అవును, ఒక బ- బస్సు ఫ్రీ, మనం రైతుల ఫ్రీ బస్సుకు మనం పోతామా?
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు సంవత్సరాలవుతుంది. ఆ! దీన్నిప్పుడు
ఆ? ఈ మన ఈ కౌలు రైతులకు ఇస్తా అన్నాడు, వాళ్ళకి ఇవ్వలేదు. ఆ? ఈ రెండు వేల ఐదు వందలు లేడీస్కి ఇస్తారు, అది కూడా ఇవ్వలేదు. మళ్ళీ పెన్షన్ పెంచుతున్నాడు, అది పెంచలేదు. ఒక బెడ్రూమ్ మాత్రం అవి ఊరికి ఒక పది పన్నెండు వచ్చినాయి ఇట్లా. ఇది గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం రాలేదు, ఈ ప్రభుత్వంలో మాత్రం వచ్చినాయి. కాంగ్రెసే కావాలనుకుంటున్నాం మేమైతే.
పనిచేసింది, అనుకున్న పనులు అన్నీ చేసింది. ఈ కాంగ్రెస్ కొత్త కొత్తగా రెండు సంవత్సరాలు అయ్యి వచ్చి కొన్ని పనులు అయితే లేవు.
హ్మ్. ఇంతకుముందు అప్పుడు ఆ!
కొన్నిగా
టీఆర్ఎస్.
కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, చచ్చిపోతే ఇచ్చింది, డెలివరీ అయితే ఇచ్చింది, రైతు బంధు ఇచ్చింది, రైతు భరోసా ఇచ్చింది, కొన్ని మాఫ్ కూడా చేసింది.
ఓకే. హ్మ్. ఈ గవర్నమెంట్ మరి?
ఈ గవర్నమెంట్ మాఫ్ చేసింది రైతు ఇది బ్యాంకు రుణమాఫీ.
మీరేం కోరుకుంటున్నారు?
మాకు అన్నీ ఇప్పుడు డెలివరీ కావాలా అయితే వాళ్ళకి ఇవ్వాలి పైసలు, వాళ్ళని తెచ్చి విడిచిపెట్టాలి.
ఆ! ఆ!
కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి.
మీకిప్పుడు
నేనైతే
ఏ పార్టీ కావాలనుకుంటున్నారు? ఏ పార్టీ ఉంటే టీఆర్ఎస్ పార్టీ ఉంటే బావుంటుంది మీ ఊరికి.
టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ.
కాలనీ ఇవ్వలేడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు, కాలనీ ఇచ్చిన వలన కాంగ్రెస్ మాకు చాలా ఇష్టం. తెలంగాణ వచ్చిన కాడ నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇందిరమ్మ కాలనీలు వచ్చినందుకు పని చేసుకొని కూలి పని చేస్తున్నాం.
చెప్పు.
కాంగ్రెస్కు మాకు ఒక ఇల్లు వచ్చినందుకు కాంగ్రెస్కి ఇస్తాం.
జరుగుంది జరుగుంది డ్రైవర్, కొత్త డ్రైవర్.
ప్రభుత్వం ఏమి ఇవ్వలే. ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ కూడా ఇవ్వలే. ఒకటి బా లేడీస్కి ఒకటి బస్ ఫ్రీ ఉన్నది, వేరేది ఏమున్నది? ఏం లేదు. నాలుగు వేలు పింఛను ఇస్తాడు, నాలుగు వేలు పింఛను ఇవ్వలే. పదిహేను వేలు రైతు బంధు ఇస్తాడు, రైతు బంధు కూడా ఇవ్వలే.
చెప్పు.
మాకు బీఆర్ఎస్ అంటే ఇష్టం, బీఆర్ఎస్కి ఓటు వేస్తాం మళ్ళీ కూడా. ఈ ఆరు గ్యారెంటీలు ఇవ్వలేడు కదా, ఏది కూడా సక్సెస్ చేయలేడు ఆయన. అందు గురించి అది అట్టి ఫోకస్ ఫోకస్ మాట. ఒక్క ఫస్ట్ ఏమో ఫస్ట్ విడత ఎంత ఇస్తాడు, లక్ష రూపాయలు ఇస్తాడు, ఇప్పుడు ఎనభై వేలు ఇస్తా అంటున్నాడు. అదే అనేది బీఆర్ఎస్కి వస్తాం, వేస్తాం, ఇది పక్కా.